ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా మహాతల్లులు ఆడవాళ్ళందరూ కూడా Lalita Sahasranama పారాయణం చేస్తూ ఉంటారు. ఆ చేస్తూ ఉన్నప్పుడు రోజూ చేస్తుంటాము కదా, మరి ఉల్ వెల్లుల్లి, ఉల్లి, ఉల్లిపాయ, వెల్లుల్లి, నాన్ వెజ్ ఇట్లాంటివి తినవచ్చా? చూడండి ప్రశ్న, తప్పులేదు, తెలియాలి కదా మరి అందరికీ కూడా. మనముగా ఇది చేసుకుంటున్నప్పుడు Lalita Sahasranama పారాయణము అనేటువంటిది చేస్తున్నప్పుడు పరమ పవిత్రమైనటువంటి పారాయణము Lalita Sahasranama పారాయణం. ఆ పారాయణం అనేటువంటి దాంట్లోనే పవిత్రత అనేటువంటిది ఉంది. ఏమిటి? లలితాపర అంటే, లలితాపర అంటే అమ్మవారి యొక్క అయనము పారాయణం. అమ్మవారి యొక్క నడవడిక అంతా కూడా Lalita Sahasranama పారాయణములో తెలుస్తుంది. అమ్మవారి యొక్క విధి విధానాలన్నీ కూడా మనము ఈ నోటితో, ఈ నాలుకతో మనము అమ్మవారి యొక్క పారాయణం ఎప్పుడైతే చేస్తూ ఉన్నామో ఆ నోటిని, ఆ నాలుకను మరి మనము కొంత శుద్ధిగా ఉంచుకోవాల్సినటువంటి అవసరము ఉంది కదా. ఆ పారాయణము చేస్తున్నప్పుడు మరి మనము ఎంత శుద్ధిగా పరమ పవిత్రముగా అమ్మవారిని మనము ధ్యానిస్తామో, మనము ఆరాధిస్తామో, ఆ నోటితో పారాయణాన్ని ఉచ్చరిస్తామో అది మనకు సంపూర్ణముగా మనకు ఫలించాలి అంటే మనము నియమాలు ఎలా ఉండాలి? మరి వెల్లుల్లి, ఉల్లి, నాన్ వెజ్ ఇవన్నీ కూడా మనిషికి రజోగుణము, తజోగుణము ఇవన్నీ ఉన్నాయి. కొన్ని గుణాలను లోపల మనము వాటిని బయటికి తీసుకురాకుండా త సత్వరజస్తమో గుణములు అంటాము. సత్వరజస్తమో గుణములు అనేటువంటివి. అలాగే ఇంద్రియములను మనము మామూలుగా మన అదుపులో పెట్టుకోవటానికి, చూసుకోవాల్సిన బాధ్యత మనదే కదా. అందువలన మనము బాగుండాలి, మన కుటుంబము బాగుండాలి, మనకు సకల ఐశ్వర్యాలు మనకు రావాలి అని అంటే కొన్ని వాడకుండా ఉంటే మంచిది. ఆ పారాయణము అనేటువంటిది పూర్తి అయ్యేంత వరకు ఇటువంటి ఆహారాలు నిషేధముగా ఉండి చేసుకుంటేనే మేలు జరుగుతుంది. ఎందుకంటే Lalita Sahasranama పారాయణము కేవలము ఏదో బ్రాహ్మణ కుటుంబములో పుట్టిన వాళ్ళు మాత్రమే చేసుకోవాలి, ఇంకెవరూ చేసుకోకూడదు అని ఎక్కడా లేవు కదా. ఎవరైనా చదువుకోవచ్చును. జ్ఞాన సంపద అనేటువంటిది అందరిది, అమ్మవారు అందరికీ ఇచ్చింది కనుక. కానీ చేసుకుంటున్నప్పుడు మాత్రము కొన్ని నియమాలైతే పాటించాల్సిన అవసరము ఉన్నది కదా. అందుకనే ఈ వెల్లుల్లి, ఉల్లిపాయ, ఈ మిగతా తిండ్లు ఇట్లాంటివి మానేసి శాకాహారమైనటువంటివి, అంటే మామూలుగా సాత్వికమైనటువంటి ఆహారము తీసుకుంటే మనము చేసుకున్నటువంటి పారాయణానికి మనకు పూర్ణ ఫలితము అనేటువంటిది వస్తుంది అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.